మనం చూస్తూనే ఉన్నాము, మనకు వార్త వర్షం గురించిన వార్తలు రోజు వస్తున్నాయి. గత నిన్నటి నుంచి మన ఈ రోజు కూడా మనకు వర్ష సూచన ఉంది. గత రెండు మూడు రోజుల నుంచి అయితే మనకు భారీ వర్షాలు కూడా పడుతున్నాయి. మనకు నిన్న నమోదైన ఉష్ణోగ్రత నైన్ పాయింట్ టూ సెంటీమీటర్స్ ఉంది. అంటే అది కూడా పెద్ద భారీ వర్షమే అని మనము అనుకోవాలి. ఈ దృష్టిలో పెట్టుకొని మేము ఖచ్చితంగా ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో మన మున్సిపల్ పరిధిలో వాటన్నిటిని కూడా మేము ఎప్పటికప్పుడు క్లియర్ చేసేస్తున్నాం. ఎక్కడ కూడా వాటర్ నిల్వ ఉండకుండా మెయిన్గా రాకపోకలకు అంతరాయం కలగకుండా చూస్తున్నాం. మన దగ్గర మామిడిపల్లి బ్రిడ్జ్ దగ్గర ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరము వర్షానికి ఇబ్బంది అవుతుంది. మామిడిపల్లి చెరువు అలిగెళ్ళడం వల్ల ఇందాకే మనకు నైటు అక్కడ ఉన్న నాలుగైదు ఇండ్లు కూడా కొంచెము నీళ్ళల్లో ఉండిపోయాయి. దాన్ని దానికోసం రోడ్ బ్రేక్ చేసేసి వాటర్ డైవర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు మనకు అక్కడ. అలాగే ఆ తర్వాత మనకు మిగతా హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర కూడా నిన్న వాటర్ లాగింగ్ అవుతే క్లియర్ చేసేసాము. అక్కడ ఉన్న కొన్ని ఎంక్రోచ్మెంట్స్ వల్ల స్టిల్ట్ అనేది తీయలేకపోయాము. కొన్ని సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం అక్కడ ఇలాగే జరుగుతుందని చెప్పేసి మాకు కంప్లైంట్ కూడా ఉంది. ఈ సంవత్సరము మేము రిమూవ్ చేసాము, ఇంకా కొన్ని కూడా రిమూవ్ చేస్తాము. మళ్ళీ సెప్టెంబర్లో కూడా మనకు భారీ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి అందుకు అనుగుణంగా ముందస్తు చర్యలు కూడా తీసుకుంటాం. ఎక్కడన్నా మనకు లోతట్టు ప్రాంతాలు ఉండి జలమయమయ్యే పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళని పునరావాస కేంద్రాలు కూడా తరలించడానికి కూడా మేము మూడు పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పుడైతే వాటిని వాడుకునే అవసరం అయితే రాలేదు, బట్ అది రాకూడదనే ఆశిస్తున్నాము. వచ్చినా వచ్చినా కూడా మేము ఖచ్చితంగా వాళ్ళను సేఫ్టీ సురక్షిత ప్రాంతాలకు తరలించి మేము జాగ్రత్తలు తీసుకుంటాం వాళ్ళ పట్ల. అలాగే ఇంకెవరైనా మా సిబ్బంది వచ్చినా రాకపోయినా ఎవరైనా ఇల్లు కూలిపోయే స్థితిలో ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అందులో ఎవరు ఉండకూడదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. వాటి గోడలు ఒకవేళ తడిసిపోయిన గోడలు ఉన్నా లేకపోతే ఇల్లున్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము డెఫినెట్గా యాక్షన్ తీసుకొని వాటిని రిమూవ్ చేసేస్తాం ఇమీడియట్గా. అది ఇప్పుడు తెలియకుండా ఒకరోజు రెండు రోజులలో మనకు నానిపోయి ఉంటాయి కాబట్టి అప్పుడు కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి సమాచారం మీ దగ్గర ఉంటే మాకు ఇచ్చినప్పుడు మేము తీసుకోవడానికి యాక్షన్ మాకు వీలవుతుంది.
ఆ, మీ మీకు అందరికీ కూడా అది ఒకటి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ, ఇంకోటి ఏంటంటే ఈరోజు కూడా వర్ష సూచన ఉంది కాబట్టి మనకు అత్యవసర పనులు ఉంటే తప్ప బయటకు రాకూడదని చెప్పేసి కూడా మిమ్మల్ని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇంకా ఎలాంటి అవసరం మీకు మున్సిపాలిటీ నుంచి కావాలనుకున్నా మా హెల్ప్ లైన్ నెంబర్ కూడా మేము ఏర్పాటు చేసాం, దాన్ని సంప్రదించండి. మేము ఖచ్చితంగా మున్సిపాలిటీ తరఫున యాక్షన్ డెఫినెట్గా తీసుకుంటాము. సాధ్యమైనంత మటుకు తొందరగానే వచ్చి చేద్దామని చెప్పేసి మా ఆలోచన అనేది ఉంటుంది. మీరందరూ కూడా ఆ, మాకు సహకరించాలి. మాకు మీ ఏ వార్డులో అయితే ఉందో మేము ఆ వార్డు కౌన్సిలర్ గారితో అలాగే మా చైర్మన్ గారితో అందరు కలుపుకొని సమస్యను పరిష్కరించడానికి అత్యంత త్వరగా తీసుకుందాము తీసుకుందామని చెప్పేసి ఆలోచిస్తున్నాము, తీసుకుంటాం కూడా. అదేవిధంగా ఆ, మళ్ళీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మనకు ఈరోజు కూడా భారీ వర్షం సూచన ఉంది కాబట్టి ప్రజలు అత్యవసరమైతేనే బయటకు రండి. అందరికీ కూడా thank you.